హాయ్ అండి, నమస్తే. నేను గీతాని. ఈరోజు దీపావళి పండుగ శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. అలాగే నేనైతే ఈరోజు దీపావళి పూజ పగలు చేయనండి, మామూలుగా చేస్తాను కానీ సింపుల్గా చేసేస్తాను. అలాగే లక్ష్మీదేవి పూజ కాబట్టి అండి, నేనైతే ఈవినింగ్ నైట్ పూజ అయితే దీపావళి నాడే చేస్తాను. దీపావళి అంటేనే దీపాల పండుగ కాబట్టి అండి, నేను దీపాలను అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాను. అలాగే ఈ దీపాలను ఇక్కడ పెట్టేసేసి ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే నేను బయటికి ఈ దీపాలు పెట్టేటప్పుడు మీకు ఏ తులసమ్మ దగ్గర ఇంకా ఎక్కడ ఎలా పెట్టాను అన్నది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ పూజా విధానానికి గాను నేను అమ్మవారిని నిత్య పూజ అన్నది ఈ దగ్గర అయితే పెట్టేసుకుంటానండి. ఇలాగా నార్మల్ పూజ ఎప్పుడు యథావిధిగానే దేవుడి దగ్గర చేసే విధంగానే పూజ అయితే చేసేసుకుంటాను. పొద్దున కూడా ఇలాగే చేశాను. దీపావళి కాబట్టి ఇక ఈ రోజు నుంచి నేను మట్టి ప్రమిదల్లో దీపారాధన అయితే చేస్తానండి. అలాగే ఇంకా ఎల్లుండి నుంచి కార్తీక మాసం కూడా వచ్చేస్తుంది కాబట్టి మట్టి ప్రమిదలతోనే పూజ అయితే స్టార్ట్ చేస్తానండి దీపావళి నుంచి. అలాగే పైన కూడా మామూలుగానే పూజ అయితే చేశానండి ఈరోజు. ఇంకా లక్ష్మీదేవి పూజ కాబట్టి అండి, ఇంకా ప్రసాదాలు అయితే నేను ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన పాయసం చేశాను. పులిహోర, గారెలు, పూర్ణాలు, తాంబూలము 5 రకాలైతే ఎప్పుడు చేస్తానండి అమ్మవారికి. ఇంకా ఈ దీపావళి పండుగ రోజున అయితే అండి మా ఇంటికి ఎలా డెకరేషన్ చేశానో ఎలాగో మీకు మొత్తం ఇప్పుడు ఈ వీడియో రూపంలో అయితే చూపిస్తానండి. నిజంగా హెల్త్ కూడా నాకు బాగలేదండి ఒక 10 డేస్ నుంచి, కానీ ఈ పండగ కూడా చేస్తానని అనుకోలేదు. కానీ అమ్మవారి దయ చూడండి, ఓపిక ఆవిడే ముందుకు నడిపించింది అనుకోవాలి నన్నైతే మాత్రం. ఈరోజు అమ్మవారి దయ ఉంటేనే నేను ఈరోజు నుంచుని ఇలా పండగ చేసుకోగలుగుతున్నానండి. అలాగే ఇలా అయితే కొట్టేస్తాను. ఇంకా హారతిస్తే దేవుని యొక్క పూజా విధానము అయిపోతున్నట్టే. ఇంకా గుమ్మం దగ్గర దీపాలు పెట్టేది ఇంకా బ్యాలెన్స్ ఉంటుందండి.
అటు చూడు, దేవుని చూడు.
అక్షింతలు వేసారు.
ఈరోజు మా ఇంట్లో లక్ష్మీదేవి పూజ అయితే నేనైతే ఇలా చేసుకున్నానండి. మీరందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, అలాగే కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీరు కూడా ఇలాగే చేసుకోవాలని, మీకు కూడా అష్టైశ్వర్యాలు కలగాలని ఈ లక్ష్మీదేవి దీపావళి రోజు లక్ష్మీదేవి పూజ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నా తరపున దీపావళి శుభాకాంక్షలు మరొకసారి చెప్తున్నానండి. అలాగే ఈరోజు మా ఇంటికి సంబంధించిన డెకరేషన్ అంతా కూడా నేను ఎట్లా చేశాను, ఏంటి పూజ ఎలా చేశాను అనేది నేను ఇప్పుడు మొత్తం మీకు చూపిస్తున్నాను. ఈరోజు మా ఇంటి ముగ్గు దగ్గర నుంచి మా ఇంటిని ఎలా డెకరేట్ చేశానో నేను మీకు చూపిస్తానండి. ఈ ముగ్గు కూడా దీపావళి కాబట్టి దీపాల ముగ్గే వేశానండి. ఇలా ఇక్కడి నుంచి కనుక స్టార్ట్ చేస్తున్నాను వీడియో. అలాగే ఇంట్లో కింద రెంట్కుంటారండి మార్వాడీస్. ఆ మార్వాడీస్ కూడా ఎంత చక్కగా నీట్గా డెకరేట్ చేశారంటే చూపిస్తాను. మట్టి దీపాలు పెట్టింది కింద కూడా. అలాగే గుమ్మానికి వాళ్ళు మార్వాడీస్ అయినా కూడా చక్కగా పూలు కట్టారు. వీళ్ళు కూడా ఈ దీపాల అలంకరణ మెట్లకి చేసింది చూసారు, ఎలా చేసిందో చూడండి ఆవిడ. ఎంత చక్కగా ఉన్నాయంటే చూడటానికి అంత అందంగా ఉన్నాయి. వాళ్ళు ఉండేది రెంట్కైనా కూడా వాళ్ళ ఇంటి ముందు డెకరేషన్ ఎలా చేసుకున్నారో నేను చూపిస్తున్నాను మీకు. చూడండి, పైనుంచి కింద వరకు కూడా వేసేసారు. ఇలాగ మొత్తం లైటింగ్ పెట్టేశారు. పెళ్లి ఇంటికి గనక పెడతారు చూసారా, కింద నుంచి పై వరకు లైటింగ్ అలా పెట్టేశారనమాట. అలాగే వీళ్ళు కూడా గుమ్మాన్ని ఎలా చక్కగా లక్ష్మీదేవి ఉంది కదా, ఎలా డెకరేట్ చేసుకున్నారో చూడండి. ఇది మాది కింద హౌస్ అండి. ఈ బాబు వాళ్ళు రెంట్కుంటారు ఇంట్లో. ఇంకా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకుని ఇలా కొంచెం తులసమ్మ దగ్గర ప్రసాదం అయితే పెట్టి పూజ అయితే చేసుకున్నాను. అలాగే మా మెయిన్ డోర్ కూడా చెట్ల మీద నుంచి లైటింగ్, మనీ ప్లాంట్ మీద నుంచి కూడా పైకి వేసేసిందండి. ఇలాగా ఆమె చేసిందండి మొత్తం డెకరేట్. ఈ మనీ ప్లాంట్ లో నుంచి లైటింగ్ వచ్చేలాగా డెకరేట్ చేసిందన్నమాట ఆమె. కింద ఎలా చేసిందో పైన కూడా నాకు అలాగే డెకరేట్ చేసింది కూడా.
అలాగే పైనుంచి చూస్తే కూడా వాళ్ళ లైటింగ్ చూసారండి, పైనుంచి కింద వరకు కూడా ఇలాగే మొత్తం లక్ష్మీదేవి పూజ చేసి చక్కగా లైటింగ్ అయితే మాత్రం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే పెట్టేశారండి. ఇలా హెల్త్ బాగాలేకపోయినా కానీ ప్రతి గుమ్మానికి కూడా ఇలా డెకరేట్ అయితే చేసుకున్నానండి. ఇవాళ పగలు నాకు ఈ పనే సరిపోయింది. మా మేనగోడలు వచ్చి కాస్త హెల్ప్ అయితే చేసి పెట్టిందండి ఈ రోజు పండగ పూట. కాబట్టి ఈ పూజ అయితే సక్సెస్ఫుల్గా చేసుకోగలిగాను ఈరోజు. అలాగే లక్ష్మీదేవి పూజ కూడా చేయగలిగానండి ఈ రోజు అయితే మాత్రం. ఇలా చూడండి, అమ్మవారి దగ్గర ఇలా లక్ష్మీ పూజ చేసుకున్నానంటే ఇవాళ అమ్మవారి ఆశీస్సులు నా పైన ఉన్నట్టేనండి. అలాగే మీ అందరు కూడా ఇలా లక్ష్మీదేవి పూజ చేసుకున్నారని మరొక్కసారి మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.